నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి మరియు దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ, శ్రీమాత్రే నమః.
అయితే మనకు అక్టోబర్ 30వ తారీఖున కోటి సోమవారము అని చెప్పి ఈ కార్తీక మాసంలో విశేషమైన ఒక రోజు వస్తుంది అని చెప్పి అంటున్నారండి. నిజంగా ఎందుకు ఆ రోజుకి అంత విశేషము? ఆ రోజున ఎటువంటి విధానాలు ఆచరిస్తే భగవంతుడి అనుగ్రహం మన పైన ఉంటుందో వివరించండి.
తప్పకుండా అమ్మా. మీరు అన్నటువంటి 30వ తారీఖు రేపే. సో గురువారం. ఈ యొక్క గురువారం రోజు కోటి సోమవారాలతో సమానము, అంటే కోటి అభిషేకాలు చేసుకున్నటువంటి ఫలితం మనకు రేపు ఒక్కరోజే లభించేటువంటి పరిస్థితి. అలా అని చెప్పి ఎప్పుడూ అభిషేకం చేయకుండా ఉండి మరి రేపు ఒక్కరోజు అభిషేకం చేసుకుంటే సరిపోతుందా అనేటువంటిది కాదు. ఇప్పుడు తండ్రి తండ్రే, తల్లి తల్లే. అంటే మాతృ దినోత్సవం అని లేదా ఫాదర్స్ డే అని చెప్పి ఏ విధంగా ఒక రోజు అయితే అంటే లైక్ ఉంటుందో, ప్రతిరోజు వారు లేనిది మన జీవితం అనేటువంటిది లేదు. ఈశ్వరుడు అనేటువంటి ఆ పరమేశ్వరుడు లేనిది మన యొక్క మనుగడ అనేటువంటిది లేదు. కనుక కార్తీక మాసములో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం ఏదైతే ఉంటుందో, ఈ రోజు నాడు ఈ కార్తీక మాసము శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజు నాడు చేసినటువంటి అభిషేకానికి కోటి అభిషేకాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది అనేటువంటిది మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది.
ఓకే.
శివకేశవులకు భేదం లేదు అనేటువంటి విధంగా ఈ రోజు నాడు ఈశ్వరునికి పంచామృతాలతోనే అభిషేకం జరిపించాలి. ఎవరైతే పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి వీటితో పాటుగా చెరకు రసముతో కూడా అభిషేకాది కార్యక్రమాలు చేస్తారో, ఈ శ్రవణ నక్షత్రం కలిగినటువంటి రోజు మనకు రేపే గురువారం కనుక తప్పకుండా ఈ రోజు నాడు అభిషేకము ఈశ్వరునికి చేసి ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఉపవాసము ఉండి సాయంకాలము నక్షత్ర దర్శనం చేసుకొని అటు పిమ్మట ఉపవాసము విడవడం వల్ల 100కు 200% కూడా మీ జీవితంలో ఉన్నటువంటి బ్యాడ్ ఈవెంట్స్ ఏవైనా కావచ్చును. ఒక ఉద్యోగం కానీ, లేదా కూతురుకు సంతానం కావచ్చును, లేదా మా కొడుకు అభివృద్ధిలోకి రావాలి అని అనుకున్నా, లేదా మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, అది ఏదైనా కావచ్చును.
మానసికంగా మీరు సంకల్పం చేసుకొని ఈశ్వరునికి ఈ శ్రవణ నక్షత్రం కలిగినటువంటి గురువారం రోజు, అంటే కోటి సోమవారంగా చెప్పేటువంటి రోజు నాడు అభిషేకం చేసుకోవాలి.
అంటే కోటి సోమవారాలు చేస్తే వచ్చే ఫలితం ఈ శ్రవణ నక్షత్రం గురువారం రోజు చేస్తే వస్తుంది.
వస్తుంది.
ఓకే.
ఎస్.
అంటే సమస్య ఏదున్నా పంచామృతాలతోటి అభిషేకమా అండి?
ఇప్పుడు తేనెతో అభిషేకం అభివృద్ధి కోసం, చెరకు రసంతో అభిషేకం ధనపరమైనటువంటి ఇబ్బందులు, భస్మముతో అభిషేకం మనము చేసుకున్నటువంటి మంచి చెడులు అంటే పాప విముక్తి కలిగేటువంటి విధంగా భస్మముతో అభిషేకము. ఇట్లా ఒక్కొక్క ద్రవ్యానికి సంబంధించి ఒక్కొక్క పరిస్థితులు. ఇప్పుడు శర్కర ఉంటుంది. శర్కరను పొడిగా చేసి శర్కర పొడితో ఇట్లా అభిషేకం చేయడం ద్వారా శీఘ్రంగా కళ్యాణం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎవరు? స్త్రీలు చేయాలి.
ఆహా!
శర్కర పొడిని సుమారుగా 3 కిలోల శర్కరను తీసుకొని మెత్తగా పొడిలాగా పట్టి మహాన్యాసపూర్వక పాశుపత అభిషేకము అంటారు. ఇది చేయడం ద్వారా శీఘ్రంగా అమ్మాయిలకు వివాహం జరుగుతుంది.
మరొకవేళ అబ్బాయిలకు వివాహం ఆలస్యం అయిన వారు కూడా చేయొచ్చా?
వారు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అబ్బాయిలైనా అమ్మాయిలైనా మంత్రం చేంజ్ ఉంటుంది. అంటే సాక్షాత్తు ఈశ్వరునికి సంబంధించినటువంటి విధంగా ఉండేటువంటి వరుడు నాకు కావాలి అని సంకల్పం చేసుకొని ఒక స్త్రీమూర్తి అభిషేకం చేయాలి. సాక్షాత్తు పార్వతీ అమ్మవారికి సంబంధించినటువంటి సుగుణవతి గుణవతి అంత అందముతో ఉండేటువంటి ఆ భార్య నాకు లభించాలి అని చెప్పి అబ్బాయి అభిషేకం చేసుకోవాలి. ఇందులో పుట్టమన్నుతో చేస్తే ఇంకా విశేషం. పుట్టమన్నుతో శివలింగాన్ని మనం తయారు చేసి ఇంట్లోనే అభిషేకం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది.
ఇంట్లోనే.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఈ కోటి సోమవారాలప్పుడు ఏమిటి అంటే మనకు ఈ విధంగా అభిషేకం చేసుకొని తుమ్మి పూలు అంటారు, అదేవిధంగా బిల్వదళాలు, వీటిని మనము ఈశ్వరునికి సమర్పించడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది.
ఆహా!
అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు నాడు కుదిరితే ఈశ్వరునికి సంబంధించినటువంటి శివలింగము, అదేవిధంగా సాలగ్రామాలు అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి సాలగ్రామాలు, ఈ రెండింటినీ కలిపి చక్కగా ఏదైనా ఉసరి చెట్టు కింద పెట్టుకొని చక్కగా అభిషేకం చేసి కుటుంబం మొత్తము అభిషేకం చేసిన తర్వాత అదే ఉసిరిక చెట్టు కింద మనకు వనభోజనాలు అంటారు కదా, ఆ వనభోజనాల మాదిరిగా అదే ఉసిరి చెట్టు కింద కూర్చొని కుటుంబం మొత్తము కూడా భుజించిన ఎడల విపరీతమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది వారికి.
విష్ణుమూర్తి. అవును.
ఇట్లా
మనకు ఎట్లాగో ఈ కార్తీక మాసంలో వనభోజనాలు విశేషం.
అవును. అందులో ఈరోజు ఈ కోటి సోమవారాలకు సంబంధించి శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజు చేయడం ఇంకా విశేషం. అయితే ఉపవాసము ఉండాలి, అందరూ ఉండగలుగుతారు, అందరూ ఉండలేరు.
అవును.
కనుక ఎవరుంటారు ఎవరు ఉండలేరు అనేటువంటి నిర్ధారణ చేసుకొని ఆ ఉపవాసం ఉండలేని వారు చక్కగా ఆ కుటుంబం ఏదైతే ఉందో వారు కూర్చొని భుజించవచ్చును. ఉపవాసం ఉన్నటువంటి వారు వారికి వడ్డన చేయవచ్చును ఆ విధంగా. లేదా ఒక ఇద్దరు బ్రాహ్మణోత్తములను పిలిచి, భార్యాభర్తలు దంపతులను పిలిచి వారికి ఆ చెట్టు కింద చక్కగా కూడా అభిషేకం తర్వాత వారితో భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేసి వస్త్రదానం కానీ చేసిన ఎడల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇంకా అన్నింటికంటే ఉసిరిక పైన కొంత తురిమేసి పువ్వొత్తి వేసి అది ఉసిరిక దానము అంటే దీపదానము ఇవ్వడము ఈ రోజు నాడు విశేషమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా స్వామివారి ముందు ఈ యొక్క ఉసిరిక దీపాన్ని ఏర్పాటు చేసినా కూడా విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. కనుక మనకున్నటువంటి కోరికలు కావచ్చు, ఎందుకంటే కోరికలే గుర్రాలైతే అన్నట్టుగా ఈ యొక్క కలియుగంలో మనుషులకు ఉంటుంది. ఈ విధంగా ఇంతకంటే బెస్ట్ లేదా ఇంకా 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 అనేటువంటిది ఎప్పటికీ అందరికీ ఉంటుంది. ఎండ్ అనేటువంటిది చాలా తక్కువ. ఎవరైతే తృప్తి పడతారో ఓకే నాకు ఇంత salary, yes I will accept అంటే కొందరికి ఏం చేసినా తృప్తి ఉండదు. ఇప్పుడు అంతెందుకు మా బ్రాహ్మణులకే అంటే చెప్తున్నా జనరల్గా ఒక 10 మంది కలిసి ఒక కార్యక్రమం చేశారనుకుందాం. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దక్షిణ ఇచ్చినా కూడా కాస్త మనసు బాధ ఉంటుంది. కనుక అందరికీ ఒకే విధంగా ఇవ్వాలి, అందరికీ ఒకే విధంగా దక్షిణ ఇవ్వాలి, అందరికీ ఒకే విధంగా నమస్కారం చేసుకోవాలి. అయ్యో ఏదైనా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే కనుక ఒకరి మనసును మనం బాధ పెట్టకుండా చూసుకోవాలి. ముందు మనము సంతృప్తిగా ఉండాలి, అంతే. కొందరు శర్కర మర్చిపోతారు పంచామృతాలలో. అయ్యో శర్కర తీసుకురాలేదు అని చెప్పి నువ్వు గుర్తు చేయవా నువ్వు గుర్తు చేయవని చెప్పి భార్యాభర్తలు గొడవ పడతారు.
అభిషేకంకి వచ్చిన తర్వాత
నువ్వు తెచ్చావనుకున్నానేమో భర్త అంటాడు. ఇట్లా ఉంటా నేను చూసా అంటే చెప్తున్నా. ఒకరు తేనె మర్చిపోతారు. అంటే ఏది ఏమైనా కూడా మన మనస్సు అనేటువంటిది అక్కడ లగ్నం చేసుకొని ఉండడమే ఉపవాసము. ఉప అంటేనే దగ్గరగా. సో అది విష్ణుమూర్తికి చేస్తున్నారా లేదా పరమేశ్వరునికి చేస్తున్నారా మీ ఇష్టం. ఏం చేసినా చాలా ప్యూర్ హార్ట్గా ఉంటేనే అద్భుతమైన ఫలితం ఉంటుంది, అంతే.
ఇప్పుడు ఒకవేళ ఉపవాసం ఉన్న వాళ్ళు మరుసటి రోజు తినాలా? ఆ రోజు సాయంకాలం పూజలన్నీ అయిపోయిన తర్వాత తినొచ్చా?
సాయంకాలం భుజించవచ్చును. అంటే ఒక్కొక్క ఉపవాసం ఒక్కొక్క తీరు. ఏకాదశి ఉపవాసము ద్వాదశి రోజు నాడు దానం చేసుకొని భుజించాలి. సంకష్టహర చతుర్థి ఉంది ఉపవాసం ఇది. సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత భుజించవచ్చును.
అట్లా.
ఓకే, ధన్యవాదాలండి.
మహాదేవ్.